అనగనగా ఒక సిటీ ఉండేది. ఆ సిటీలోని ఒక మంచి స్కూల్ అయితే ఉండేది. అప్పుడే పదవ తరగతి పరీక్షలు రాసి బయటకు వెళ్తున్న విద్యార్థులకు ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది టీచర్స్ అంతా కలిపి. అక్కడ టీచర్స్ స్టూడెంట్స్కి కొన్ని లక్ష్యాలు గురించి చెప్పడం జరుగుతుంది. టీచర్స్ టీచర్స్ లేచి నిలబడి వారికి మీ జీవితంలో కొన్ని లక్ష్యాలను పెట్టుకోండి, అప్పుడే మీ జీవితం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కరుగా లేచి ఒక్కొక్క లక్ష్యాలను చెప్పడం జరుగుతుంది. మీరు బాగా చదువుకోవాలి, మీకు ఎంత వీలైతే అంత డిగ్రీ చేయాలనుకుంటే డిగ్రీ చేయండి, పీజీ చేయాలనుకుంటే పీజీ చేయండి, ఆపై ఎంతవరకు చదవగలరో అంతవరకు చదివేయండి. ఇక రెండవది, ఒక మంచి సాలరీతో ఒక మంచి ఉద్యోగాన్ని సాధించండి. మూడవది, ఒక మంచి ఇళ్ళ స్థలం కొని ఒక ఇంటిని నిర్మించుకోండి. ఒక నాలుగవది, తన్ తల్లిదండ్రులని బాగా చూసుకునే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. ఇక ఐదవది, అందమైన పిల్లలు ఇద్దరిని కనండి చాలు. ఇక ఆరవది, ఉద్యోగం ఐదు రోజులే ఉండే విధంగా చూసుకోండి, ఎందుకంటే మిగతా వారంలో రెండు రోజులు మీ ఫ్యామిలీతో గడపండి. ఏడు, ఒక మంచి కారును కొనుక్కోండి. ఎనిమిది, రోజుకి తొమ్మిది గ్లాసుల నీరు తాగండి. తొమ్మిది, ఎనిమిది గంటల సేపు మంచి నిద్ర అయితే నిద్రించాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మితభోజనం చేయండి. ఇది మీరు పెట్టుకోవాల్సిన చిన్న చిన్న లక్ష్యాలు ఇవి. ఇవి పెట్టుకునేసి మీరు ముందుకు సాగండి చాలు అని టీచర్స్ అయితే స్టూడెంట్స్కి చెప్పడం జరుగుతుంది. స్టూడెంట్స్ అందరూ కలిసి thank you teacher, thank you very much అని చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట.